హోంగార్డులను స్వరాష్ట్రాలకు బదిలీ చేయాలి. ఏపీ తెలంగాణలో పనిచేస్తున్న హోంగార్డులను స్వరాష్ట్రాలకు బదిలీ చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ కోరారు. ఈ మేరకు ఆయన సచివాలయంలో హోంమంత్రి అనిత గారిని అయితే కలిశారన్నమాట. ముఖ్యంగా పదిహేనేళ్ల కిందట హోంగార్డులుగా నియామకమై తెలంగాణ వారు ఏపీలోను, ఏపీ వారు తెలంగాణలోను పనిచేస్తూ ఉన్నారు. స్థానికత కారణంగా ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు అందుకోలేకపోతూ ఉన్నారు. దాంతో వారి పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది. ఏపీ తెలంగాణకు చెందిన హోంగార్డులను వారి సొంత రాష్ట్రాలకు బదిలీ చేయాలి. అందుకు తెలంగాణ సీఎం అంగీకారం తెలిపారు అని పేర్కొన్నారు. దీనిపై హోంమంత్రి అనిత సానుకూలంగా స్పందించారని, సీఎం చంద్రబాబు దృష్టికి ఆ అంశాన్ని తీసుకువెళ్లి సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని అన్నారు. అందువల్ల వెంటనే హోంగార్డులందరినీ కూడా ఎవరి రాష్ట్రానికి అయితే వారిని పంపించి వారికి అయితే అవకాశం కల్పించాలని చెప్పేసి వారైతే కోరుతూ ఉన్నారనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా మనం చూసుకోవచ్చు అనమాట. మొత్తం మీద చూసుకుంటే రాష్ట్రాల మధ్య ఉన్న ఉద్యోగులు, రాష్ట్రాల మధ్య ఉద్యోగులను అయితే ఇక్కడ బదిలీలు చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. ఇంటర్ స్టేట్ బదిలీలు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.